అందరికీ నమస్కారం అండి. నేను మీ Apsa eighty company డిస్ట్రిబ్యూటర్ని. ఓకే, మనకిప్పుడు ఆల్రెడీ మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది. అంటే మనము పంటలకి విత్తనాలు తీసుకొచ్చుకుంటున్నాం కదా. ఇప్పుడు వరి కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, టమాటా కానీ, కూరగాయలు కానీ ప్రతి ఒక్కదాన్ని మనం విత్తనాలు తీసుకొచ్చుకుంటాం ఇప్పుడు మళ్ళీ. సో ఇప్పుడు విత్తనం దగ్గర నుంచి కూడా Apsa ఎయిట్ని వాడుకోవడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మన Apsa ఎయిట్ని ఏమంటారంటే మనకి రైతుకు ఒక వరం అంటారు. ఎందుకు అని చెప్పేసి అంటే ఈ ఒక్క ప్రోడక్ట్లోనే అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అంటే రైతుకు ఏ ఏ బెనిఫిట్స్ కావాలో ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా ఈ ఒక్క ప్రోడక్ట్ వలన జరుగుతూ ఉంది. ఎందుకు అని చెప్పేసి అంటే మనం విత్తనంలో వాడుకున్నప్పుడు విత్తన మొలక శాతం పెరుగుతుంది. దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ విత్తనాలు పెట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. ఒకటి. రెండోది ఏమవుతుంది అంటే పంట ఎదుగు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఓకేనండి. అంటే పిలకలు ఎక్కువ రావడం కానీ, పంగలు మంచిగా విసురుకోవడం కానీ, పూత మంచిగా రావడం కానీ, గూడ సైజు మంచిగా రావడం కానీ, మనకి పూత రాలకుండా ఉండడము, పిందె రాలకుండా ఉండడము, ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఉపయోగపడుతుంది ఇది. ఓకేనండి. కలుపు నివారణ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి నీటి ఎద్దడిని తట్టుకునే విధంగా అంటే మనము పొలాలలో నీరు పెట్టినప్పుడు నీరు తక్కువ పెట్టినా కూడా ఎప్సైట్ని కలిపినప్పుడు ఏమవుతుంది అంటే నీటి ఎద్దడిని తట్టుకునే విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఓకేనండి. ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఇది ఒక రైతు నమ్మకం లేకుండానే వాడారు, మంచి రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, బంతి పూలల్లో వాడారు. ఓకేనండి. అలాగే మనకి ఒక నలభై ఎకరాలు పత్తి చేనులో వాడి వాళ్ళు చాలా తక్కువ మందులు వాడారు. ఓకేనండి. ఇప్పుడు మనకి మిర్చిలో జెమిని వైరస్కు వాడడం జరిగింది. మనకి క్యాబేజీకి కానీ, కాయగూరలో కానీ ప్రతి ఒక్కదానికి ఇట్లా. ఓకేనండి. నేను వచ్చేసి కంపెనీ డిస్ట్రిబ్యూటర్ని. మీరు Apsa ఎయిట్ని ఖచ్చితంగా కంపెనీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర మాత్రమే తీసుకోండి. వేరే ఆన్లైన్ సైట్లలో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే నకిలీ ప్రొడక్ట్స్ రావడం వల్ల మన పంటకు నష్టం జరుగుతుంది. సో ఓకేనండి, కంపల్సరీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర మాత్రమే తీసుకోండి.